జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, గురువు అంటే ఎవరు? గుకారో అంధకారస్య రుకారో తన్నివారణ. అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి ఒక వ్యక్తిలో జ్ఞానజ్యోతిని వెలిగించేవాడే గురువు అవుతాడు. అజ్ఞానమే చెడు కర్మ ఫలం, అజ్ఞానమే సమస్య, అజ్ఞానమే రుగ్మత. అజ్ఞానం ఉన్నంత వరకు మనిషికి మనశ్శాంతి ఉండదు, సమస్యల నుంచి బయటపడే అవకాశమే లేదు. అటువంటి అజ్ఞానం అనే అంధకారాన్ని సమూలంగా తొలగించాలంటే, జ్ఞానజ్యోతిని వెలిగించాలంటే ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తులు అవసరం. అటువంటి వారే గురువులంటే. అయితే ఈ గురువులు ఎక్కడ తర్ఫీదు పొందారు, ఎప్పుడు తర్ఫీదు పొందారు, దీని గురించి తెలుసుకోవాలి. క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడు ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చింది. ఉత్తమ శ్రేణికి చెందినటువంటి ఆర్యులు నిర్జన, నిర్మానుష్య, ఏకాంత, ప్రశాంత, ప్రకృతిపరమైనటువంటి స్థావరాలను ఎన్నుకొని బ్రహ్మచర్యాన్ని, గృహస్థ జీవితాన్ని, వానప్రస్థాన్ని దాటిన తర్వాత సన్యాస దశకు చేరి వారి యొక్క అనుభవసారాన్ని ప్రపంచానికి అందించడం జరిగింది. వాళ్ళు సంపూర్ణ స్వేచ్ఛ నుండి భగవంతుడిని బహిర్గతం చేశారు. అందుకే వాళ్ళని ఏమంటారంటే పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ అంటారు. అంటే వాళ్ళతో సాటైనటువంటి వ్యక్తులు మరొకరు లేరట. అటువంటి ఋషుల దగ్గర తర్ఫీదు పొందినటువంటి వాళ్లే ఈ గురువులంటే. అంటే ఋషితత్వాన్ని ఆలంబనగా చేసుకొని ప్రపంచానికి బాధ్యతాయుతంగా ఆధ్యాత్మిక మార్గాన్ని తెలియజేసి అజ్ఞానమని అంధకారాన్ని సమూలంగా తొలగించి మనుషులలో జ్ఞానజ్యోతిని వెలిగించేవారే గురువులంటే. అయితే ఈ గురువులకు మూలం ఎవరు? ఋషులు కదా. ఋషి అంటే ఎవరు?
పరిపూర్ణుడు, త్రికాలజ్ఞుడు, సర్వజ్ఞుడు, సత్యదర్శకుడు. నేను మరొకసారి చెప్తున్నాను, they are perfect human beings. మానవ జాతిలో అత్యంత స్వచ్ఛమైనటువంటి వాళ్లే ఋషులంటే. ఋషి అంటే అర్థం ఏమిటి? ఇంద్రియాలను జయించిన వాళ్లే ఋషులు, ఇంద్రియాలను కరిగించిన వాళ్లే ఋషులు, ఋషికాలను పూర్తిగా తొలగించుకున్న వాళ్లే ఋషులంటే. పరిపూర్ణులు, త్రికాలజ్ఞులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. వాళ్ళు ఇక తెలుసుకోవలసిందంటూ ఏమి లేదు, అంతా తెలిసింది, దాన్ని జీవితానికి అన్వయించుకున్న అనుభవాన్ని పొందారు. మరొక దాని గురించి తెలుసుకునే అవసరం లేనటువంటి స్థితిలో ఉన్న వాళ్లే ఋషులవుతారు. ఋషులు ప్రపంచంలోకి రారు, ప్రజా సంబంధాలకు దూరంగా ఉంటారు, ప్రకృతిలోనే సంచరిస్తూ ఉంటారు, ప్రకృతికి అనుబంధంగా ఉంటారు, ప్రకృతిలో లీనమవుతారు, ప్రకృతిని కాపాడుతూ ఉంటారు, ప్రకృతి చేత కాపాడబడుతూ రక్షింపబడుతూ ఉంటారు. ఋషి ప్రకృతి రెండు కూడా ఒకే మూసలో ఉంటాయి. ఋషి ప్రకృతికి ప్రతిరూపం, ప్రకృతి క్షేత్రానికి ప్రతిరూపం. ప్రకృతి అన్నింటికీ అతీతంగా ఉంటుంది. అటువంటి ప్రకృతి తత్వాన్ని జీవితానికి అన్వయించుకున్నటువంటి వ్యక్తులే ఋషులవుతారు. అందుకే ప్రకృతి పురుషుడు అన్నారు, క్షేత్రము క్షేత్రజ్ఞుడు అన్నారు. ఋషుల యొక్క aunnatyam ఏమిటంటే క్షేత్రంలోనే ప్రకృతిలోనే పురుషుడిని క్షేత్రజ్ఞుడిని దర్శించగలుగుతారు, నిరూపించగలుగుతారు. నేను మరొకసారి చెప్తున్నాను, ఋషుల యొక్క అంతరంగాన్ని అంచనా వేయటం ఎవరికి సాధ్యం కాదు. సృష్టి సృష్టికర్త అంటున్నాం. సృష్టి పరిపూర్ణంగా ఉంటుంది, సృష్టికర్త పాక్షికంగా ఉంటాడు. కానీ సృష్టికర్తే సృష్టికి మూలం మరియు ఆధారం. అటువంటి సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి అది రూపాంతరం చెంది అంతిమంగా తిరిగి మరలా సృష్టికర్తలోనే కలిసిపోతుంది కదా.
ఇక్కడ భగవంతుని గురించి వర్ణించటం వేరు, భౌతిక జగత్తునే భగవంతునిగా నిరూపించటం వేరు. భౌతిక జగత్తునే భగవంతునిగా నిరూపించేటట్లయితే భగవంతుడి కోసం ప్రత్యేకంగా సాధన చేయవలసిన అవసరం లేదు కదా. భౌతిక జగత్తులోనే భగవంతుడున్నాడు అనే భావన కలిగితే, భౌతిక జగత్తునే భగవంతునిగా భావించగలిగితే ఇక ప్రత్యేకంగా భగవంతుడి కోసం వెతుకులాట ఉండదు కదా. ఆ విధంగా భగవంతుడి యొక్క స్వరూప స్వభావాన్ని గురించి తెలియజేయటం ఒక ఎత్తు అయితే, కనిపించేటటువంటి స్థూల జగత్తునే భగవంతునిగా భావించే విధంగా ప్రపంచానికి చాటి చెప్పటం అనేది మహోన్నతమైనటువంటి విధానం కదా. ఋషులు ఎలా ఉంటారు? వాళ్ళ శరీరం ఎలా ఉంటుంది? వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? జీవన విధానం ఎలా ఉంటుంది? వాళ్ళ అంతరంగం ఎలా ఉంటుంది? పరిపూర్ణులు, త్రికాలగ్నులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. భగవంతుణ్ణి బహిర్గతం గావించటం ఒక ఎత్తు అయితే, నేను కూడా భగవంతుడనే అని నిరూపించుకోవటం మరొక మహోన్నతమైనటువంటి లక్షణం కదా. అటువంటి ఋషులు పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్. ఋషులు ప్రపంచానికి అందించినటువంటి సమాచారాన్ని వేదం అన్నారు. వేదం అంటే పరమాత్మ, పరబ్రహ్మం, శుద్ధ చైతన్యం, సత్యం మరియు భగవంతుడు. ఋషులు సత్యదర్శకులు. సత్యాన్ని తెలుసుకోవటం మొదటి దశ, ఆ సత్యాన్ని అనుభవంలోకి పొందటం రెండో దశ. సత్యం అనుభవంలోకి వచ్చిందనుకోండి, వాళ్ళు సత్యదర్శకులు అవుతారు, సత్యాన్ని దర్శించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఋషికి సమస్యలు ఉండవు, ఋషికి మానసిక ఒత్తిడి ఉండదు, ఋషికి జబ్బులు ఉండవు, ఋషికి శారీరక ఇబ్బందులు ఉండవు. ఋషులు పరిపూర్ణులు అంటే సంసార జీవితాన్ని కొనసాగించి అంతిమంగా సన్యాసిగా మారినటువంటి వాళ్లే ఋషులు అవుతారు. సంసారం ఉండాలి, అంతిమంగా సన్యాసానికి రావాలి. సంసార జీవితం సంతృప్తిగా ఉందనుకోండి, అటువంటి వ్యక్తులే సన్యాసులు అవుతారు కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి.
అటువంటి ఋషుల దగ్గర తర్ఫీదు పొందేటటువంటి గురువులు ఎలా ఉండాలి? గురువులు ఋషితత్వాన్ని ప్రపంచానికి అందించాలంటే ఋషుల దగ్గరే తర్ఫీదు పొందాలి. ఋషుల తత్వాన్ని గురించి పూర్తిగా అవగాహన గావించుకోవాలి. దాన్ని స్వచ్ఛంగా, నిస్వార్థంగా, ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రపంచానికి అందించగలగాలి. కాబట్టి కొంచెం విశ్లేషించుకోండి. ఋషి అన్నింటికీ అతీతంగా ఉంటాడు కాబట్టి ఆ ఋషి దగ్గర తర్ఫీదు పొందినటువంటి గురువు కూడా అన్నిటికీ అతీతంగా ఉండాలి కదా. గురువు ఆశించకూడదు, అర్థించకూడదు, అసంతృప్తి ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, ఇతరుల మీద ఆధారపడటం కూడా ఉండకూడదు. మాటలు ముఖ్యం కాదు, పాండిత్యం ముఖ్యం కాదు, సమాచారం ముఖ్యం కాదు. ఆ సమాచారం వెనుకున్నటువంటి తత్వం స్వచ్ఛంగా ఉండాలి. ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏమిటంటే, క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడు ప్రపంచం అంతా ఆటవికంగా ఉన్నప్పుడు ఇటువంటి వేద విజ్ఞానం బయటికి రావటం అంటే అది మామూలు విషయం కాదు కదా. అలా బయటకు వచ్చినటువంటి వేద విజ్ఞానం భావితరాలకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది అనేటటువంటి భావనతోటే వేదవ్యాసుల వారు దాన్ని క్రోడీకరించి, సంకలనం గావించి, కంపోజ్ చేసి ఒక పుస్తకంగా తయారు చేసి దాన్ని ప్రపంచానికి అందించడం జరిగింది కదా. కాబట్టి ఋషులు ప్రత్యక్షంగా ప్రజావాహినిలోనికి ప్రవేశించరు కాబట్టి ఆ ఋషుల యొక్క బాధ్యతను స్వీకరించే వాళ్లే గురువులు అవుతారు. మరి గురువు సమస్యలతో ఉన్నా, జబ్బులతో ఉన్నా, మానసిక ఒత్తిడితో ఉన్నా, అంతరంగంలో చెడు సంస్కారాలున్నా, కలుషితం ఉన్నా అతనికి ప్రజావాహినితో సంబంధాన్ని ఏర్పరచుకునే అర్హత ఉండదు కదా. ఋషులు అనుభవించారు, కానీ గురువులు అనుభవసారాన్ని స్పష్టంగా శాస్త్రయుక్తంగా తెలుసుకోవాలి. తెలుసుకున్న దాన్ని ప్రపంచానికి అందించాలి. ఋషుల స్థాయిలో గురువులు ఉండకపోవచ్చు, కానీ గురువులు ప్రపంచానికి న్యాయం చేయాలి కదా.
గురువులు తప్పనిసరిగా సంసార జీవితంలో ఉండి దాని యొక్క మంచి చెడులను గ్రహించి విజయవంతమై ఆ తర్వాత ప్రపంచానికి బోధిస్తే ప్రపంచానికి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఇది అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. సంసారం లేకుండా సన్యాసానికి వెళ్ళే అవకాశమే లేదు. సన్యాసం అంటే బాహ్యపరమైనటువంటి వేషాన్ని మార్చుకోవటం కాదు. అంతరంగంలో సన్యాసం ఉండాలి. ద్వంద్వాలకు అతీతమైన జీవన విధానం ఉండాలి. ద్వంద్వాలను వదిలేయాలి. మనసుకు అతీతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించాలి. అది సన్యాసిగా ఉంటేనే సాధ్యమవుతుంది. కేవలం గురువుగా ఉంటే మాత్రం సాధ్యం కాదు. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, ఋషిగా జీవించవలసిన అవసరం లేదు, కానీ ఋషితత్వాన్ని ప్రపంచానికి బాధ్యతాయుతంగా అందించేటటువంటి వ్యక్తే గురువు అవుతాడు. ఇక ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి అంశాన్ని గురించి మీకు తెలియజేస్తాను. జీవులలో నిరంతరం జీవ పరిణామం జరుగుతూ ఉంది. ముందు వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి, ఆ తర్వాత మానవ జాతి వచ్చింది. మానవ జాతి కూడా ప్రారంభంలో జంతువులాగానే జీవితాన్ని కొనసాగించింది. అలా జీవితాన్ని కొనసాగించేటప్పుడు మానవులకు ఎటువంటి సమస్యలు లేవు. ఆటవిక జీవితం, జంతు ప్రవృత్తితో కూడినటువంటి జీవితం, అనాగరిక జీవితం, భాషలు లేవు, బట్టలు లేవు. ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానం లేదు, మనసు కూడా లేదు. అటువంటి వ్యక్తులు ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుక అందించడం కోసం సంచార ఒంటరి జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘ జీవనానికి మారటం జరిగింది కదా. దాని వెనుక ఎటువంటి కారణాలైనా ఉండవచ్చును, కానీ ఒక జీవితాన్ని వదిలి మరొక జీవితానికి వచ్చారు. ఆటవిక జీవితంలో స్వేచ్ఛ ఉంది, జబ్బులు లేవు, మానసిక ఒత్తిడి లేదు, సమస్యలు కూడా లేవు. కానీ స్థిర నివాసానికి వచ్చిన తర్వాత సమస్యలు మొదలయ్యాయి. అంటే ఏమిటి? ప్రకృతికి దూరమైనందువల్ల మానవ జాతిలో సమస్యలు మొదలయ్యాయి. ఇది మెయిన్ కాన్సెప్ట్. సామూహిక సంఘ జీవనానికి వచ్చిన తర్వాత సమస్యలు పెరుగుతూ వచ్చాయి, జబ్బులు పెరుగుతూ వచ్చాయి, అరిషడ్ వర్గాలు ప్రకోపిస్తూ వచ్చాయి, అంతరంగం కలుషితం అవుతూ వచ్చింది, సంస్కారాల మోతాదు పెరుగుతూ వచ్చింది. ఇదంతా కృత్రిమమైనటువంటి మేధస్సు ద్వారా జరిగింది, ప్రకృతికి విరుద్ధమైనటువంటి జీవన విధానం ద్వారా జరిగింది. దాన్ని సరిచేసినటువంటి వ్యక్తులు ఎవరంటే ఋషులు. ఎలా? అసలు adhyatmikata అంటే ఏమిటి? adhyatmikata అంటే ప్రపంచాన్ని మార్చడం కాదు, అంతరంగాన్ని శుద్ధి గావించుకోవటం, తనను తాను ఉద్ధరించుకోవటం. దాన్నే ఉద్ధరేదాత్మ నాత్మానం అంటారు. మరొక మాటలో చెప్పాలంటే ఆత్మ విజ్ఞాన శాస్త్రం అంటారు. అటువంటి ఆత్మ విజ్ఞాన శాస్త్రం ఎవరి కోసం బహిర్గతమైంది? ఆటవికంగా జీవించే మానవుల కోసం కాదు కదా. కృత్రిమ మేధస్సుతోటి ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ మనసును బలోపేతం చేసుకొని అరిషడ్ వర్గాలను ప్రకోపింపజేసుకొని బలహీనపడుతున్నటువంటి వ్యక్తుల కోసం ఆ జీవన విధానాన్ని ఋషులు మానవాళికి కానుకగా అందించడం జరిగింది. ఏమిటా జీవన విధానంలో ఉన్నటువంటి ప్రత్యేకత అంటే, చుట్టూ పరిసరాల్లో చెడు వాతావరణం ఉన్నప్పటికీ, అంతరంగానికి విరుద్ధమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ ప్రకృతిని మార్చకుండా, ప్రకృతిని సరిచేయకుండా అంతరంగాన్ని సరిచేసుకునేటటువంటి విధానం అందించబడింది. ఒకసారి కీలకమైనటువంటి అంశాన్ని గురించి మీకు తెలియజేస్తాను. ప్రకృతి సమతుల్యతను కోల్పోతుంది. అనంతమైన ప్రకృతిని సరిచేయటం సాధ్యం కాదు. అది వెంటనే జరిగే అవకాశం లేదు. ప్రకృతి కలుషితంగా ఉన్నప్పుడు అంతరంగాన్ని శుద్ధి చేసుకోవటం ద్వారా ప్రకృతి యొక్క కలుషితం అంతరంగంలోకి ప్రవేశించకుండా మనిషి ఆరోగ్యంగా, సుదీర్ఘాయువుతో, మానసిక ప్రశాంతతతో, సంతృప్తితో, ఆనందంతో జీవితాన్ని కొనసాగించే విధంగా వాళ్ళు చక్కని కళాత్మక జీవన విధానాన్ని మానవాళికి కానుక అందించడం జరిగింది. ప్రపంచం మొత్తం ఎలా ఉన్నా పర్వాలేదు, అంతరంగ శుద్ధి మీద దృష్టిని కేంద్రీకరిస్తే చాలు. అంతరంగం శుద్ధి అయితే చాలు. అంతరంగం శుద్ధి అయితే పరిసరాలతో నిమిత్తం లేకుండా మనిషి ఋషితత్వంలో జీవిస్తూ జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు. మాతృత్వం అనేటటువంటి పవిత్రమైనటువంటి యజ్ఞాన్ని సఫలీకృతం గావించుకోవచ్చు. అంతిమంగా సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని ముగించవచ్చు. ఇది ఋషులు మానవాళికి అందించినటువంటి మహత్తరమైనటువంటి కానుక. ప్రస్తుతం నాగరికత బాగా ఉంది. సైన్సు సాంకేతిక పరిజ్ఞానం తారాస్థాయిలో ఉంది. ప్రకృతి అన్ని విధాలా పతనమవుతుంది. ప్రకృతిని కాపాడే అవకాశం లేదు. ఒకవేళ కాపాడాలన్నా అది వెంటనే సాధ్యమయ్యే అవకాశం లేదు. మరి అటువంటప్పుడు ఎలా? దానికి ఋషులు అందించినటువంటి అద్భుతమైనటువంటి విధానం ఏమిటంటే, నేను భగవంతుడను అనే అంశాన్ని అనుభవంలోకి పొందటమే. నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఏమిటి? నేను భగవంతుడను, అహం బ్రహ్మాస్మి. ఇటువంటి అహం బ్రహ్మాస్మి అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందేటట్లయితే, భగవంతుడిగా అనుభవాన్ని పొందేటట్లయితే, భగవంతుడి తత్వంతో జీవితాన్ని కొనసాగించేటట్లయితే అది ఋషితత్వం అవుతుంది. అటువంటి తత్వాన్ని గురువులు అర్థం చేసుకోవాలి, అవగాహన గావించుకోవాలి, అనుభవంలోకి పొందాలి. ఒకవేళ ఋషులు ప్రత్యక్షంగా ఈనాడు లేరు కాబట్టి ఋషులు అందించినటువంటి సమాచారాన్ని ఆధారంగా చేసుకుని దాన్ని అనుభవంలోకి పొంది ప్రపంచానికి అందించాలి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. panchabhutalu సమనిష్పత్తిలో ఉంటే ఆ పంచభూతాలకు అనుగుణంగా మనిషి జీవితాన్ని కొనసాగించేటట్లయితే, పంచభూతాల్లో కలిసిపోతూ పంచభూతాల్ని సన్నిహితంగా ఉంచేటట్లయితే ఆరోగ్యం వస్తుందనే మాట వంద శాతం వాస్తవమే. కానీ భూమండలం అంతా ఒకే రకంగా లేదు కదా. పంచభూతాల సమనిష్పత్తిలో ఉన్నటువంటి ప్రాంతాలు అతి తక్కువగా ఉన్నాయి కదా. మరి పంచభూతాల సమనిష్పత్తిలో లేకపోతే అంతరంగంలో తప్పనిసరిగా నెగిటివ్ ప్రవేశిస్తుంది, చెడు సంస్కారాలు ప్రవేశిస్తాయి కదా.
కాబట్టి అటువంటి స్థితిని సరిచేసేటటువంటి విధానమే ఋషితత్వం అంటే. నేను మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏమిటి? చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో panchabhutalu సమనిష్పత్తులు లేవనుకోండి, ఏ కారణం చేతనైనా, ఎడారి ప్రాంతం కావచ్చు, మంచు కొండలు కావచ్చు, మరొక ప్రదేశం కావచ్చు, అక్కడ panchabhutalu సమనిష్పత్తిలో లేవు. panchabhutalu సమనిష్పత్తులు లేనప్పుడు ప్రకృతిలో ఉన్నా సరే panchabhutalu సమతుల్యత లోపం వలన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది కదా. దానికి ఏం చేయాలి? అంతరంగంలో ఉన్నటువంటి పంచభూతాలను సరి చేసుకోవాలి. బయట ఉన్నటువంటి పంచభూతాలకు అనుగుణంగా అంతరంగంలో panchabhutalu ఉన్నాయి. అవి వెన్నుపాము మీద ఉన్నటువంటి ఐదు చక్రాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశ తత్వాలు. పరిసరాల్లో ఏ విధంగా ఉన్నప్పటికీ అంతరంగంలో ఉన్నటువంటి చక్రాలను గనక సమర్థవంతంగా పని చేయించగలిగితే, పరిసరాలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ అంతరంగం శుద్ధయ్యేటట్లయితే అతడు స్వచ్ఛంగా జీవించగలుగుతాడు, ఆరోగ్యంగా జీవించగలుగుతాడు, సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం లేదు, మానసిక ఒత్తిడి కూడా ఉండదు కదా. ఇది ఎవరికి సాధ్యమవుతుంది? ఒక భగవంతుడికే సాధ్యమవుతుంది. మరి ఇంతకు నీవెవరవు? నువ్వు సాక్షాత్తు భగవంతుడివే కదా. అండపిండ బ్రహ్మాండం అంతా నీలోనే ఉంది కదా. నీ అంతరంగంలోనే ఆత్మ ఉంది, ప్రేమ ఉంది, ఆనందం ఉంది, దివ్యత్వం ఉంది. అంతరంగమే గురువు కదా. అంతరంగ సంస్కారాల ద్వారానే జీవితం కొనసాగుతుంది కదా. మనం ఏం చేయాలి? అంతరంగ సంస్కారాన్ని సరి చేసుకోవాలి. అంతరంగ సంస్కారాలు శుద్ధయ్యాయి అనుకోండి, అతడు సాక్షాత్తు భగవంతుడు అవుతాడు కదా. కాబట్టి కీలక రహస్యం ఎక్కడుంది? గురువు ఋషితత్వాన్ని అవగాహన గావించుకోవాలి, శాస్త్రయుక్తంగా విశ్లేషించుకోవాలి, అనుభవంలోకి పొందాలి. అటువంటి ఋషితత్వం మనకి ఎక్కడ లభిస్తుందంటే ఉపనిషత్తులలో లభిస్తుంది, బ్రహ్మసూత్రాల్లో లభిస్తుంది, భగవద్గీతలో కూడా లభిస్తుంది. కాబట్టి వేదం అంతా కూడా ఆ తత్వాన్ని గురించి తెలియజేసింది. అటువంటి వేదాల సారాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తే ఋషితత్వంలో జీవించగలుగుతాడు, ప్రపంచానికి న్యాయం చేయగలుగుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఋషితత్వంతో జీవించేటటువంటి గురువులు తమను తాము ఉద్ధరించుకొని సమాజాన్ని ఉద్ధరించే ప్రయత్నం చేయగలుగుతారు. వాళ్ళ ద్వారా మాత్రమే ఆదర్శ ప్రపంచ నిర్మాణం సాధ్యమవుతుంది. వేరే విధంగా సాధ్యమయ్యే ప్రసక్తి లేదు. ఇటువంటి విలువైనటువంటి అంశాన్ని మీ జీవితానికి అన్వయించుకొని ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో మీ వంతు కృషి చేస్తారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.